నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం జీడిపల్లి మండలం సిద్ధారాంపురం మా నలభై రైతు కుటుంబాల జీవితాలు చంద్రబాబు గారి దూరదృష్టి, దేవినేని ఉమామహేశ్వరరావు గారి సాగునీటి విజయంతో మారాయి. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జలవనరుల శాఖ మంత్రిగా ఉమా మా ప్రాంతానికి సాగునీరు అందించారన్నారు.
జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు పరిమితమై తాడేపల్లి కొంపలో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు, తాడేపల్లి ప్యాలెస్లో ప్రెస్ మీట్లు పెడుతున్నాడు తప్ప అసెంబ్లీకి రావట్లేదు, ప్రజల్లోకి వచ్చే ఇది కూడా లేదు. ఇవాళ ఎందుకు ఇక్కడ సభ పెడుతున్నారని ఇందాక ఒక ఛానల్ వాళ్ళు ఒక సోదరుడు అడిగాడు. ఒక ఎగ్జాంపుల్, ఇక్కడ రైతులు, వాళ్ళ యువకులు, ఎక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బెంగళూరు మద్రాస్ వెళ్ళిన పిల్లలు ఈ హంద్రీనీవా నీళ్లు వచ్చిన తర్వాత జీడిపల్లి రిజర్వాయర్ ఏరియాలో కాలువలకు నీళ్లు తెచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇది సామాన్యమైన రైతు కూడా ఇలా చేయాలనేది చంద్రబాబు గారి కాన్సెప్ట్. రేపు దాన్ని కూడా చెప్పబోతున్నాం. చెప్పు బ్రదర్.
చెప్పండి, ఏం జరిగిందంటే ఈ పదహైదు నెలల కూటమి పాలనలో అద్భుతం ఏం జరిగింది? మీరు మీలో ఉండే హ్యాపీనెస్ ఏంటి
మొదటిగా మాది సిద్ధరాంపురం, ఆత్మకూరు మండలం, జీడిపల్లి పక్కనే వస్తుంది. సార్ని thanks చెప్దామని వచ్చిన, ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన బాగా తిరిగి అప్పుడు ఏదైతే వాటర్ తీసుకొచ్చారో అది గ్రౌండ్ వాటర్ అంతా బాగా పెరిగి మా ఊరి రైతాంగం అంతా కలిసి ఈసారి ఒక టమోటా పంటలోనే నాలుగు కోట్ల రూపాయలు ఆర్జించారు ఈసారి. సో ఒక నలభై మంది రైతులు, నలభై మంది కుటుంబాలు ఒక నాలుగు కోట్లు ఒక పల్లెలేకి వస్తే ఎంత మారిపోతుందో అనేది కల్లారా చూశాను. కాబట్టి ఒక ఇరవై నిమిషాల నుంచి వెయిట్ చేసి మరి thanks చెప్దామని వచ్చాను. మా మదర్ సర్పంచ్ అదే ఊరికి, బట్ ఎందుకో సార్ని చూడగానే thanks చెప్పాలి అనిపించింది. ఆయన.
అన్న? ఇప్పుడు thanks చెప్పాలని thanks thanks చెప్పాలని అంటే ఒక రైతు ఆనందంతో వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుంటుంది అన్న?
అంటే ఒక గ్రామం
యాజ్ ఇరిగేషన్ మంత్రిగా మీరు చేశారు, మీ మేలు వల్ల ఈ రోజు పంటలు పండుతున్నాయి, రైతులు బాగుపడుతున్నారు అంటున్నారు. మీ ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తారు?
చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, ఆయన విజన్, ఆయన ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అరవై ఎనిమిది వేల కోట్ల పైగా ఖర్చు పెట్టి ఈ విధంగా చేయటం వల్ల ఈ రైతు కళ్ళల్లో ఈ సోదరుడు వాళ్ళ అమ్మ సర్పంచి నాలుగు కుటుంబాలు, నలభై కుటుంబాలు, నాలుగు కోట్ల రూపాయలు మాకు టమాటా మీద వచ్చింది. గర్వంగా ఇక్కడ కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చూడటానికి ఇక్కడ సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. ఇవాళ ఇక్కడికి వచ్చి కనపడి ఆ కృతజ్ఞతను తెలియజేశాడు రైతు. అది ఈ జిల్లాలో ఈ కాలువ పక్కన ఏ రైతుని కదిలించినా ఇలా చెప్తారు.
నేతలుగా మీరు చెప్తున్నారు ఎంతో మేలు చేసామని. ఒక